ఒకసారి గౌతమ బుద్ధుడు కొంతమంది శిష్యులతో కలిసి ఒక నది ఒడ్డు నుండి ప్రయాణిస్తూ ఉంటారు. అది సంధ్యా సమయం. సూర్యుడు అస్తమిస్తూ ఆ ప్రదేశంలో ఒక చక్కటి వాతావరణం అలుముకుంది. అప్పుడే బుద్ధుడు అతని శిష్యులు అక్కడే నది ఒడ్డున కొంతమంది పిల్లలు ఇసుకలో ఆడుకోవడం గమనించి అక్కడే ఆగిపోయి ఆ పిల్లలను చూస్తూ ఉంటారు. ఆ పిల్లలు నది ఒడ్డున ఉన్న తడి మట్టితో చిన్న చిన్న ఇల్లు కట్టుకొని ఆడుతూ ఉంటారు. ఆ పిల్లలు అలా ఆడుతూ ఎంత సంతోషంగా ఉంటారంటే వాళ్లకు ఇంకేం అవసరం లేదు అన్నట్టు ఆనందంతో వాళ్ళు ఇల్లు కట్టుకోవడంలో మునిగిపోయి ఉంటారు. అదంతా బుద్ధుడు అతని శిష్యులు అక్కడే నిలబడి చూస్తూ ఉండిపోతారు. ఇంతలో ఒక పిల్లవాడి కాలు ఇంకొక పిల్లవాడి ఇంటికి తగిలి ఆ పిల్లవాడి ఇల్లు చెదిరిపోతుంది. అది చూసి ఆ పిల్లవాడు తన స్నేహితుడితో అరుస్తూ, ఏంటి నువ్వు ఏం పని చేశావో చూడు, నా ఇల్లు మొత్తం నీ వల్ల చెదిరిపోయింది, నువ్వే నా ఇల్లు పాడు చేసేశావు, నేను ఎంత కష్టపడి ఈ ఇల్లు కట్టాను, ఎంత ఇష్టంతో కట్టాను, కానీ నువ్వు దాన్ని పడేశావు. ఈ రోజు నుండి నేను నీతో మాట్లాడను, నువ్వు నా స్నేహితుడివే కాదు అని చెప్పి ఆ పిల్లవాడు మళ్ళీ ఇల్లు కట్టుకోవడం మొదలు పెడతాడు. కొంచెం సేపు తర్వాత ఆ నదిలోనే బట్టలుతికి అయిపోయి ఆ పిల్లల వాళ్ళ అమ్మలు వచ్చి, ఇంకా ఇంటికి వెళ్దాం పదండి పిల్లలు, సంధ్యా సమయం అయిపోయింది, ఇంకా ఆడుకుంది చాలు, వెళ్దాం రండి అని పిలుస్తారు. ఆ పిల్లలు ఆ మాట విన్నారో లేదో పైకి లేచి ఇప్పటి వరకు నాది నీది, నా ఇల్లు అది నీ ఇల్లు అని గొడవాడుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కట్టుకున్న ఇళ్ళ మీద వాళ్ళే ఎక్కి ఎవరి ఇంటిని ఎవరు తొక్కుతున్నారో కూడా పట్టించుకోకుండా ఆనందంతో అరుస్తూ కొంచెం సేపు తొక్కిసలాట ఆడి వెళ్ళేటప్పుడు ఒకళ్ళ భుజం మీద ఒకళ్ళు చేతులు వేసుకొని హుషారు హుషారుగా అక్కడ నుండి వెళ్ళిపోతారు. పిల్లలు ఎంతసేపు అయితే ఈ ఇల్లు వాళ్ళవని నమ్మి పట్టుకు కూర్చున్నారో అప్పటి వరకు ఆ పిల్లల మధ్య గొడవలయ్యాయి. వాళ్ళ స్నేహబంధం కూడా తెగిపోయింది. కానీ ఎప్పుడైతే రాత్రైపోయింది, ఇంకా అసలైన మన ఇంటికి వెళ్ళాలని తెలిసిందో ఆ పిల్లలకి వాళ్ళు కట్టిన మట్టి ఇంటి మీద ఉన్న ప్రేమ మోహం తీరిపోయింది. అందుకే వాళ్ళే స్వయంగా వాళ్ళ ఇంటిని చెరిపేసి ఆడుతూ పాడుతూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడే నిలబడి ఉన్న బుద్ధుడు అతని శిష్యులు వాళ్ళను అలానే శ్రద్ధగా చూస్తూ ఉంటారు. కానీ బుద్ధుడు వెళ్తున్న ఆ పిల్లలను చూస్తూ నవ్వుతుంటారు. అలా నవ్వుతున్న బుద్ధుణ్ణి చూసి అతని శిష్యులు బుద్ధుడు నవ్వడానికి కారణం అడుగుతారు. దానికి బుద్ధుడు శిష్యులతో, సరిగ్గా ఇలాగే మన జీవితంలోనూ జరుగుతుంది. ఎవరికైతే ఇక్కడ మనం కొంతకాలానికి మాత్రమే వచ్చాం, చీకటి అవ్వాల్సిందే, ఈ రోజు కాకపోతే రేపు మన అసలైన ఇంటికి మనం చేరాల్సిందే అని అర్థమవుతుందో అలాంటి వాళ్ళకి ఈ సమాజం పట్ల పూర్తి వ్యామోహం తొలగిపోతుంది. ఆ పిల్లలకు ఎలాగైతే ఇది వాళ్ళు తయారు చేసుకున్న ప్రపంచం, ఇది శాశ్వతం కాదు, ఇక్కడ కొంచెం సేపు నిమగ్నమైపోయాము, కానీ మన అసలు ఇల్లు వేరే ఉందని రియలైజ్ అయ్యారో వాళ్ళంతట వాళ్ళే ఆ ఇళ్లను పడగొట్టేసి దాని నుండి ముక్తి పొంది అక్కడ నుండి వెళ్ళిపోయారు.
బుద్ధుడు శిష్యులతో మళ్ళీ ఇలా అంటాడు. నన్ను చాలామంది ఈ సమాజం, ఈ ప్రపంచం నుండి మాకు ముక్తి ఎలా లభిస్తుందని అడుగుతుంటారు. కానీ నిజానికి నువ్వు ముక్తి పొందనవసరమే లేదు. వాస్తవానికి నువ్వు ముందు నుండి ముక్తి పొందే ఉన్నావు. నీ బంధం ప్రపంచంతో ముడిపడి ఉందని నువ్వనుకుంటున్నావు అంతే. ఇది కేవలం ఒక కల మాత్రమే. నువ్వు దీన్ని నిజమని నమ్మి బ్రతికేస్తున్నావు. కానీ ఏదో ఒక రోజు ఈ కల చెదిరిపోతుంది. ఎందుకంటే ఏ కలైనా సరే చివరికి చెదిరిపోవాల్సిందే. ఇది కూడా అంతే, చెదిరిపోతుంది. ఆ పిల్లలు ఎలాగైతే ఆ మట్టితో కట్టిన ఇళ్లను తమతో ముడిపెట్టుకొని ఉన్నారో, అవి వాళ్ళవి అనే నమ్మకంలో ఉన్నారో, అప్పటి వరకు వాళ్ళల్లో అవి ఎక్కడ చెదిరిపోతాయో లేదా వీటినెవరైనా చెరిపేస్తారేమో అనే భయం కూడా ఉండింది. కానీ ఎలాగైతే సంధ్యా సమయం అయ్యిందో, ఆ పిల్లలు వాళ్ళ అసలైన ఇంటికి చేరుకోవాల్సిన సమయం వచ్చిందో, వాళ్లకు వాళ్ళు తయారు చేసుకున్న మట్టి ఇళ్ల మీద ఉన్న ప్రేమ, అవి చెదిరిపోతాయేమో అనే భయం మొత్తం పోయింది. ఈ జీవితం కూడా అంతే. నువ్వు వేటి గురించైతే భయపడుతున్నావో, బాధపడుతున్నావో, వేటినైతే నువ్వు నీవి అనే భావంలో ఉన్నావో అవన్నీ ఒక కల మాత్రమే. నువ్వు దాంట్లోనే బ్రతికేస్తున్నావు. ఈ కల ఏ నిమిషంలో అయినా చెదిరిపోవచ్చు. ఏ వస్తువులనైతే, బంధాలనైతే, మనుషులనైతే నువ్వు నీవి అనుకుంటున్నావో అవి నీవి కానే కావు. అది నీ భ్రమ మాత్రమే. ఈ ప్రపంచంలో ప్రతిరోజు ఎన్నో లక్షల మందికి ఉన్న ఈ భ్రమ చెదిరిపోతూనే ఉంటుంది. నీది కూడా ఒకరోజు చెదిరిపోతుంది. బుద్ధుడు కొంచెం గంభీరంగా, అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఈ జీవితం ఒక కలే, కానీ ఇది సత్యాన్ని తెలుసుకునే ఒక అవకాశం కూడా. ఇక ఇది మీ మీద ఆధారపడి ఉంటుంది. చేతికందిన ఈ అవకాశాన్ని మీరు భయం, బాధ, దిగుళ్లతో గడుపుతారో లేదా ఒక అర్థవంతమైన అన్వేషణలో గడుపుతారో అనేది. ఎందుకంటే గడిచిపోయే ప్రతి నిమిషం మనల్ని మన చావుకు దగ్గర చేస్తుందని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఏదో ఒకరోజు మనందరం దాన్ని ఎదుర్కోవాల్సిందే. మీలో ఎవరైతే జీవితాన్ని ఈ దృష్టితో చూడగలుగుతారో వాళ్లకు ఈ ప్రపంచంలోని ఏ బాధ, ఏ దుఃఖం, ఏ కష్టం మీ మీద ఎలాంటి ప్రభావం చూపలేదు. మీ మనసు అశాంతిగా మారడానికి ఒకటే కారణం, మీరు ఈ నిజాన్ని, ఈ జీవిత సత్యాన్ని తెలుసుకోలేకపోవడమే. సత్యం అంటే సంతోషం, సుఖం మీలోనే ఉంది అని తెలుసుకోవడమే సత్యం. కానీ మనం వాటిని బయట ప్రపంచంలో, వస్తువులలో, మనుషులలో వెతుకుతూ ఉంటాం. దానివల్ల బాధపడుతూ ఉంటాం. సత్యం అంటే సంతోషం మనకు ఏం లభించబోతుందో అందులో లేదు. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఏం ఉందో అందులోనే ఉందని తెలుసుకోవడమే సత్యం.
సత్యం అంటే మనం ఏదో సాధించాక, ఏదో పొందాక మనకు దొరికే ఆనందంలో లేదని, నిజానికి మన అసలైన స్వభావం ఆనందంగా ఉండడమే అని తెలుసుకోవడం. సత్యం అంటే జీవితం అంతా గడిచిపోతుంది కానీ మనం ఇప్పటికీ ఏం చేయట్లేదు, అందుకే మనసు అశాంతిగా ఉందని తెలుసుకోవడం. జీవితంలో సంతోషంగా ఉండడం అనేది ఒక ఎంపిక. మెల్లిమెల్లిగా ఈ ఎంపిక మన స్వభావంగా మారుతుంది. మనం ఏం ఎంచుకోవాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం దాని కోసం ఏదో సాధించాల్సిన అవసరం లేదు, ఎంతో పోగు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ నిమిషం, ఈ క్షణంలో కూడా మన దగ్గర ఉన్న వాటిని తలుచుకొని ఆనందపడొచ్చు.